ఇంత పట్టి పట్టనట్టు ఉంటుంటేనే మన విషయంలో ఇంత సీరియస్గా ఉన్నాడు కదా. అదే నిజంగా దేవుని విషయంలో మనం తీవ్రంగా సీరియస్గా ఉంటే అన్ని విషయాల్లో దేవుడు ఇంకా సీరియస్గా ఉంటాడు. ఇది మీకు అర్థం కావాలి. అన్యుడైన కొర్నేలి దేవుని విషయంలో తీవ్రంగా ఉండి దేవునికి భయపడ్డాడు, దేవుని ప్రేమించాడు, దేవునికి ప్రార్థించాడు, దేవుడు మెచ్చే సేవా కార్యక్రమాలు చేశాడు. అదే అన్యుడైనా నా విషయంలో ఇతడు ఇంత తీవ్రంగా ఉన్నాడు గనక ఇతని విషయంలో నేను స్పందించాలని ఏం చేశాడో తెలుసా? తన దూతనే కొర్నేలి దగ్గరికి పంపించాడు. కొర్నేలి దేవుని విషయంలో సీరియస్గా ఉన్నాడు, అందుకే దేవుడు కూడా కొర్నేలి విషయంలో సీరియస్గానే స్పందించాడు. దూతను పంపించి ఏ మాటలు విని రక్షణ పొందుతాడో ఆ మాటలు ఎవరు చెప్తారో ఆ వ్యక్తిని పరిచయం చేసి కొర్నేలిని ప్రోత్సహించి వచ్చేటట్టు దూతను పురమాయించాడు. దీన్ని బట్టి మీకు ఒకటి అర్థం కావాలి, దేవుని విషయంలో మనం ఎంత సీరియస్గా ఉంటామో దానికి డబల్ సీరియస్గా దేవుడు మన విషయంలో ఉంటాడు. ఓకేనా? దేవుని విషయంలో మనం ఎంత తేలిగ్గా ఉంటామో దేవుడు కూడా మన విషయంలో అంతే తేలిగ్గా ఉండే అవకాశం ఉంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వాని తృణీకరించెదను అన్నాడు. ఒట్టిగా రాయలా బైబుల్లా మాటలు. నువ్వు ఎంత శ్రద్ధ చూపుతావో, నువ్వు ఎంత ఇంట్రెస్ట్ పెడతావో దేవుడు నీ విషయంలో నా విషయంలో కూడా అంతే శ్రద్ధ ఇంట్రెస్ట్ పెడతాడు. ప్రభువుకి స్తోత్రం చెప్దాం అందరం కలిసి ఒకసారి. ఇక ఇప్పుడు ఏ ఏ విషయాలలో మనం తీవ్రంగా ఉండాలి, సీరియస్గా ఉండాలనేది ఒక 3-4 మాటలు చూసుకొని ప్రార్థన చేసుకుందాం. సంతోషంగా బయలుదేరి వెళ్ళిపోదాం. మొట్టమొదటిది, దేవుడు మనకు రాయించినటువంటి గ్రంథములోని మాటల విషయంలో మనం తీవ్రంగా ఉండాలి. దేవుని వాక్య విషయములో మనం సీరియస్గా ఉండాలి. నేను చెప్తున్నా, దేవుని మాటల్ని తీవ్రంగా పరిగణించి సీరియస్గా తీసుకొని ఆ మాటల్ని ఫాలో అవటానికి నువ్వు ఎంత తీవ్రంగా ఉంటావో వాటి నెరవేర్పు కూడా అంత తీవ్రంగా ఉంటుంది నీ విషయంలో.
సౌలు అన్నాడు, అమాలేకీయులను హతం చేశాను, నీ దేవుడైన యెహోవాకు బలి ఇవ్వటానికి ప్రజలు క్రొవ్విన వాటిలో పశువులలో కొన్నిటిని తీసుకొచ్చారు, అంతే, దేవుడికి బలి ఇవ్వటానికి తప్ప ఇంకేం లేదు, దేవుడు చెప్పినవన్నీ చేశాను అని సమూయేలుతో అంటే, సమూయేలు ఒక మాట అంటాడు, బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టము. ఒకడు యెహోవా తాను చెప్పిన మాటను విని విధేయతను చూపుటను బట్టి సంతోషించినట్టు దేవుడు బలిని బట్టి సంతోషపడతాడా? ఒరే పిచ్చోడా, 100 బలులు ఇచ్చినా వాటిని లక్ష్య పెట్టడురా. మరి దేన్ని లక్ష్య పెడతాడంటే, ఆయన మాటలు నువ్వు ఎంత విన్నావో, ఎన్ని తీవ్రంగా తీసుకున్నావో వాటిని బట్టి దేవుడు నిన్ను మెచ్చుతాడు. దేవుడు చెప్పిన మాటల్ని తీవ్రంగా తీసుకోకుండా దేవుని మాటల్ని బేఖాతరు చేసి పెడచెవిన పెట్టి నువ్వు ఏం చేస్తే మాత్రం లాభమేంది? ఒక ఆయన ఉన్నాడు, నాకు తెలిసిన ఆయన, సంవత్సరాలైంది ప్రభువుని ఎరిగి, 3-4 చర్చీలు కట్టించాడు, 3-4 కట్టించాడు చర్చీలు. కానీ మారు మనసు పొంది బాప్తీసం పొందల. ఇప్పుడు పరలోకం పోతాడా, పాతాళం పోతాడా? సంవత్సరాలైందండి దేవుణ్ణి తెలుసుకొని 3-4 చర్చిలు కట్టించాడు, ఎందుకు పోతాడు నరకానికి? మీరు చెప్పండి, పోతాడా పోడా? పోతాడా పోడా? నువ్వే చర్చి కట్టిలా, నువ్వే చర్చి కట్టిలా, ఆయన పెట్టినట్టు లక్షల లక్షలు నువ్వేం పెట్టలా, కోట్లు కోట్లు నువ్వేం పెట్టలా, కానీ దేవుడు చెప్పిన మాట విని మారు మనసు పొంది బాప్తీసమం పొందావు, నువ్వు పోతావా పోవా? మరి ఇప్పుడు ఏది ఇంపార్టెంట్ చూడండి, ముందేది? పాస్టర్ గారు, నేను 4 చర్చిలకి హెల్ప్ చేశాను పాస్టర్ గారు, దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదిస్తే ఇంకొక 10 చర్చిలు కట్టిద్దాం అనుకుంటున్నా, చేయండి, మా కోసం ప్రార్థన చేయండి. నేనన్నా మారు మనసు పొందావా, బాప్తీసం పొందావా? <laughs> అయ్యా అదే తర్వాత అవన్నీ తర్వాతలేండి. కడుపులో మండిపోయింది నాకు. దేబ్రే మొహవాడా, దేబ్రే మొహవాడా, ఇట్ట కాదురా, ఇట్ట కాదు, దించి ముందు ఏం చెప్పాడు అది చేయాలరా దేబ్రే మొహవాడా అని మనసులో అనుకుని బయటకు అనలేదు, అంటే అల్లాడిపోతాడుగా.
ఇవన్నీ ఎన్ని చేసినా నువ్వు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందకపోతే నువ్వు 100 చర్చిలు కట్టించినా కట్టించావని నిన్ను వదిలిపెట్టడు, జాగ్రత్త అని చెప్పా. నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది దేవుని వెంబడిస్తే నువ్వు ఏ చర్చి కట్టిపోయినా దేవుడు నిన్ను ఆమోదిస్తాడు. ఎందుకంటే మాట విన్నావు. దేవుని మాటలను తీవ్రంగా తీసుకోవటం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదు ఎందుకు నచ్చాడు, సౌలు ఎందుకు నచ్చలా? దావీదుకి సౌలుకి ఒక్కటే తేడా. సౌలేమో దేవుని మాటల్ని తేలిగ్గా తీసుకుంటాడు, ఆయన దగ్గర ఉన్న దరిద్రం అది. దావీదు దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకుంటాడు. దేవుని మాటల్ని దావీదును చంపుదామని వెంటాడుతున్నాడు సౌలు, తప్పించుకు తిరుగుతున్నాడు, కొండల్లో అడవుల్లో తిరుగుతున్నాడు దావీదు. 2 సార్లు దావీదుకు చిక్కేటట్టు చేశాడు సౌలుని. తనను చంపాలనుకున్న వాడినే చంపే ఛాన్స్ 2 సార్లు వచ్చింది దావీదుకి. దావీదునే వెతకడానికి వచ్చి అరణ్యంలో పండుకున్నాడు సౌలు ఒక నైటు. వాళ్ళు అడవుల్లో తిరిగి తిరిగి ఆ సైనికులు కూడా సాలిపోయి మొత్తం నిద్రపోతున్నారు. దావీదు తన మేనల్లుడు ఇద్దరు కలిసి వచ్చారు. వస్తే అందరు నిద్రపోతున్నారు. సౌలు రాజా, నన్ను చంపడానికి వచ్చావా? ఇప్పుడు నిన్ను చంపడానికి నాకు అవకాశం వచ్చింది. ఈ నిద్రలోనే నీకు గొంతు కోస్తే ఏం చేస్తా అనుకుని ఆయన చేయలే ఆ పని చేయలే. ఆయన వస్తువులు కొన్ని తీసుకొని పోతాడు. తీసుకొని దూరంగా పోయి కొండ ఎక్కి అప్పుడేస్తాడు కేక. సౌలుకు పరివారం కాపలాగా ఉన్న వాళ్ళని పిలుస్తాడు. ఒరే నిద్రమోహళ్ళారా, ఇంతేనంటారా రాజును కాపలా కాసేది? ఇంతేనంటారా రాజుకు ప్రొటెక్షన్ ఇచ్చేది? ఖచ్చితంగా మీరు మరణపాత్రులు, ఎందుకంటే మీరు క్రమంగా రాజును కాయలేదు అనగానే వెంటనే సౌలు లేచి, దావీదా నాయనా, ఈ స్వరం నీదేనా అంటాడు. దావీదని, రాజా నువ్వెందుకు నన్ను తరుముతున్నావు? నీ పక్షాన, ఇశ్రాయేలు పక్షాన గొల్యాతు మీదికి పోయి వాడిని గాజేసి నీకు జయం తీసుకొచ్చా. నీకు రాజ్యానికి మేలే చేశా కానీ కీడు చేయలా. మిన్నల్లి లాంటోణ్ణి, ఒక చిన్న పిట్ట పక్షి లాంటోణ్ణి, నువ్వెక్కడ, నువ్వు రాజువి, నేను ఒక పిట్ట లాంటోణ్ణి, నన్ను తరుముతావా నువ్వు? ఏమయ్యా, ఈరోజు యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను. ఆయనను యెహోవా అభిషేకించిన వాని ముట్టకూడదని నేను నిన్ను ముట్టలేదన్నాడు.
దేవుని వాక్యం నాకు తెలుసు, వాక్యంలో ఉంది యెహోవా అభిషేకించిన వాణ్ణి ముట్టకూడదని. ఆ మాట నేను తీవ్రంగా తీసుకున్నా, తీసుకోకపోతే నిన్ను కాజేసేవాడిని. ఎందుకంటే నా ప్రాణం తీయటానికి వెతుకుతున్నావు కనుక నువ్వు నా ప్రాణశత్రువువి. కాబట్టి శత్రుశేషం దేవుని వాక్యం ఒప్పుకోలా, అభిషిక్తుని ముట్టొద్దనన్న ఉంది కనుక నిన్ను ముట్టలేదు, ఇదిగో నీ వస్తువులు నా దగ్గర ఉన్నాయంటే సౌలుకు మైండ్ పోయింది. నిజంగానే చూస్తే ఆయన వస్తువులు ఆయన దగ్గర ఉండవు. చూడు రాజా, నీ ఫలానా ఈట నీ దగ్గర ఉందేమో చూడు, నీళ్ల తిత్తి నీ దగ్గర ఉందేమో చూడు, ఇగో ఇక్కడ ఉన్నాయి, వచ్చి తీసుకెళ్ళా. నీ దాకా వచ్చిన నీ గొంతు కొయ్యలేనా? కానీ దేవుని వాక్యం నేను తీవ్రంగా తీసుకున్నా, నా దేవుడే నీకు నాకు తీర్పు తీరుస్తాడు, జాగ్రత్త అన్నాడు. నేను దేవుని వాక్యానికి భయపడ్డా, నా పక్షం దేవుడు తీసుకుంటాడు. నువ్వు దేవుని వాక్యాన్ని భయపడట్లా, వాక్యాన్ని మీరు అడుగులేస్తున్నావు, జాగ్రత్త. దేవుడు పూనుకుంటాడు, దేవుడు జడ్జి చేస్తాడు, బలవుతావు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. అప్పుడు సౌలు అంటాడు, నాయనా దావీదా, నువ్వు నాకంటే నీతిమంతుడవు, యెహోవా నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించును, నీవు రాజు అవుతావు అంటాడు. రాజు అవుతావు అంటాడు. రాజు అవుతావు అంటాడు. అట్లా 2 సార్లు సౌలుని దావీదు చేతికి అప్పగించిన ఒకసారి అయితే అబీషై అంటాడు, నువ్వు ఒకసారి ఛాన్స్ ఇచ్చినా ఈ దరిద్రుడు మళ్ళా నిన్ను ప్రాణం తీయటానికి వచ్చాడు, వీడిని ఎందుకు వదిలిపెట్టాలి, నువ్వు అను తల మొండె వేరు చేస్తా అంటాడు, తల తీసేస్తా. అప్పుడు కూడా అబీషై ఆపుతాడు, ఏ ఆగు, అతడు యెహోవా చేత అభిషేకం పొందినవాడు, అభిషేకం పొందిన వాడిని చంపిన పాపం మనకెందుకు? దేవుని వాక్యం ఒప్పుకోదు, అభిషిక్తుల్ని ముట్టొద్దు అని వాక్యం. కాబట్టి దేవుడే అతనికి తీర్పు తీరుస్తాడు. దేవుడి ఉగ్రత వాని మీదకి వచ్చింది, యుద్ధంలో చేస్తామో తెగులతో చేస్తామో ఏదో అవుతుంది వాడికి. నేను మాత్రం ఆ పాపం కట్టుకోను, నాకొద్దు, అభిషేకించిన ముట్టొద్దు నేను, అంతే నడు అని వెళ్ళిపోతాడు. మళ్ళీ దూరంగా పోయి కొండెక్కుతాడు, మళ్ళీ తిడతాడు సైన్యం, ఏరా ఇంతేనా కాపలా కాసేది? వాళ్ళు లెగుస్తారు, ఏ రాజు నిద్రపోతున్నాడు, ఎవడరా నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు? రాజు కాదురా మీరు నిద్రపోతున్నారు, దరిద్రులారా ఇంతేనంటారు రాజు ప్రాణాన్ని కాపాడేది అంటే. మళ్ళీ ఆయన లేపుతాడు, నాయనా దావీదా ఈ స్వరం నీదేనా అనుకుంటా. దావీదు కనపడ్డప్పుడల్లా నాయనా దావీదు అంటాడు, కనపడినప్పుడేమో చంపడానికి దేవులాడుతూ ఉంటాడు. కొంతమంది మనుషులు అంతే, నువ్వు ఎదురు పడ్డప్పుడు చాలా ప్రేమగా మాట్లాడతారు, నువ్వు అవతలి పోగానే మళ్ళీ గుంటలు తీయటంటే చేస్తూ ఉంటారు, ఇక నీ గురించి ప్రచారాలు చేస్తూ ఉంటారు. సౌళ్ళు అనమాట, సౌళ్ళు. ఆ సైకాలజీ అలా ఉంటుంది. నువ్వు కనపడ్డప్పుడు సిస్టర్ బాగున్నావా, వందనాలు సిస్టర్ అంటా ఉంటావు. అవతలి బాగానే మళ్ళీ ఈ సిస్టర్ మీద 14 మాటలు కల్పిస్తా ఉంటావు. ఈ దరిద్రం ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళు సౌళ్ళే.
రాజా, చిన్న పక్షిలాంటోనే నన్ను తరుముతున్నావు, ఇదిగో ఈ మారు కూడా యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను. యెహోవా అభిషేకించిన వాడిని ముట్టకూడదని నేను నిన్ను ముట్టలేదు. ఇదిగో నీ వస్త్రపు చెంగు కోసుకొచ్చాను చూడు, చూసుకోమన్నాడు. చూస్తే వస్త్రపు చెంగు కోసి ఉంటుంది, అదే దావీదు చేతిలో ఉంటుంది. నాయనా దావీదా, ఈ మారు కూడా నీవు నీతిమంతుడివే, నీ వాక్యాన్ని గౌరవించావు, దేవుని మాటను సీరియస్గా తీసుకున్నావు, నిశ్చయంగా నువ్వు రాజు అవుతావు, యెహోవా నిన్ను ఆశీర్వదించుగాక అంటాడు. తన ప్రాణం తీయటానికి వచ్చిన సౌలు చేత 2 సార్లు ఆశీర్వాదం పొందినటువంటి వాడు దావీదంటే. దేన్ని బట్టి పొందాడు తెలుసా? దేవుని మాటను తీవ్రంగా తీసుకోవటం వల్ల. చివరికి ఏమైందో మీకు తెలుసు. నిజంగానే దేవుడు సీరియస్గా తీసుకుంటాడు, దావీదును రాజును చేస్తాడు, సౌలు యుద్ధములో హతుడయ్యేటట్టు చేస్తాడు. ఇక్కడ మీకు ఏం అర్థం కావాలని చెప్పానంటే, దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకునే వాళ్ళని దేవుడు సీరియస్గా తీసుకుంటాడు. దేవుని మాటల్ని బేఖాతరు చేసి ఎన్ని చేసినా దేవుడు వాటిని యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఇప్పుడు పాయింట్ నెంబర్ 1లో మీకు ఏం అర్థం కావాలంటే, దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకునే విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందు అని దేవుడు చెప్తే కొంతమంది ఆ మాటలు తీవ్రంగా తీసుకోరు. దేవుని మాటలు తీవ్రంగా తీసుకోరు. తీసుకోవాలి, తీసుకోకపోతే రక్షణ కోల్పోతావు, పరలోకానికి రావు, నరకానికి పోతావు. ఇందాక నీ పక్కన ఉన్న వాళ్ళందరూ ప్రభు బల్లలో చేయేశారు, యేసు శరీర రక్తాల్లో చేయేశారు, కానీ నువ్వు కింద కూర్చున్నావు, నీకు ఇవ్వాల బల్ల. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా పాపాలు కడుక్కోలా, పాపిగానే ఉన్నావు. అవి కడుక్కుని పరిశుద్ధపరచబడితే అప్పుడు నీకు కూడా ఆయన శరీర రక్తాలు వస్తాయి. నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు అన్నమాట అప్పుడు నెరవేరిద్ది. ఆయన శరీర రక్తాల్లో నీవు నేను పాలివారం కావాలంటే ముందు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలి. ఎంతమందికి అర్థమైంది? నువ్వు అది చేయకుండా ఇక మిగిలిన ఎన్ని చేసినా కుదరదు. బలులు అర్పించుట కంటే సమీపించి మాట వినుట, చెప్పండి అందరూ, శ్రేష్టం. కాబట్టి దేవుని మాటల విషయములో మనం తీవ్రంగా ఉండాలి. దేవుని మాటలు నెరవేర్చే విషయంలో మనం తీవ్రంగా ఉండాలి.